సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? ఉదయకాలం లేవటంతో కంఠధ్వని దేవునికి వినిపించారా? గడిచిన రాత్రి కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు జరిగాయా? ఎంతమంది గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థనలు జరిగించుకున్నారో? ఈ అరుణోదయపు దినాన ఎవరెవరు కంఠధ్వని దేవునికి వినిపించారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీరేదో ప్రార్థనా పరులు అని పది మందికి చాటి చెప్పుకోవటానికి కాదు, కానీ మీ ప్రార్థనా జీవితాన్ని గురించి అనేకులు చదివి వారు స్ఫూర్తి పొందటానికి, వారు ఇన్స్పైర్ అవ్వటానికి మాత్రమే మిమ్మల్ని రాయమంటున్నాను. తప్పకుండా గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నవారు, ఈ అరుణోదయపు దినాన లేచి కంఠధ్వని దేవునికి వినిపించిన వారు తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో రాయండి. దేవుని కృపను బట్టి న్యూజిలాండ్ దేశంలో అనేక కుటుంబాలను దర్శించడానికి, అలాగే మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యం వినే అనేక కుటుంబాలను కలుసుకోవటానికి ప్రభు కృప చూపించారు. ఎక్కడో సూరారం ప్రాంతం నుంచి ఈ న్యూజిలాండ్ ఈ ప్రాంతాలకు కూడా మన పరిచర్య ద్వారా దేవుని వాక్యం విస్తరించడానికి, మీకులాగే మన పరిచర్యను ప్రేమించే వందల సంఖ్యలో ఈ ప్రాంతంలో కూడా కుటుంబాలు ఉన్నాయి. వారందరినీ కలుసుకోవటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. మేము శుక్రవారం బయలుదేరి శనివారం ఉదయం హైదరాబాద్ పట్టణానికి రాబోతున్నాం. క్షేమకరమైన ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. అక్కడికి వచ్చిన తర్వాత మరెక్కువ బలంగా దేవుని పనిలో వాడబడినట్లుగా మా కొరకు, ఈ పరిచర్య కొరకు మీరు ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, మీలో ఎంతోమంది ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ ఆర్థికంగా కూడా మీ విలువైన కానుకలు పంపిస్తున్నారు. పంపించే వారికి మేము వ్యక్తిగతంగా ఫోన్ చేసి మీకు కృతజ్ఞతలు తెలియచేయలేకపోతున్నాం. దయచేసి ఈ విషయమై ఎవరైనా మనసు మనసులో కొంచెం బాధపడితే దయతో క్షమించండి. మాకున్న అననుకూలతను బట్టి మేము మీకు తిరిగి కాల్ చేయలేకపోతున్నాం. దయతో ఈ విషయమై క్షమించగలరని ప్రేమతో మనవి చేస్తూ ఓ దివ్యమైన వర్తమానం ఈ దినం మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత రేపబడి, పరిశుద్ధాత్మ చేత పురికొల్పబడి ఈ వర్తమానం మోసుకుని మీ ముందుకొచ్చాను. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. అయితే వాక్యాన్ని ధ్యానించే ముందు ఓ చిన్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. మిమ్మల్ని అడిగే ఓ దివ్యమైన ప్రశ్న, క్రైస్తవుని జీవితంలో దేవుని అనుమతి లేకుండా ఏమైనా జరుగుతుందా? విన్నారా? అది మేలైనా కీడైనా, లాభమైనా నష్టమైనా, ఆశీర్వాదమైనా మరొకటైనా, ఆరోగ్యమైన అనారోగ్యమైన, దేవుని ఆజ్ఞ లేకుండా మన జీవితాల్లో ఏమైనా జరుగుతుందా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. రైట్, మీరు ఏదో రాసి ఉంటారు కదా. ఈ మధ్య ప్రపంచ యావత్తు ప్రఖ్యాతిగాంచిన ఓ తెలుగు చక్కటి పాట, నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా. నిజమే, దేవుని ఆజ్ఞ లేకుండా నీ తల వెంట్రుకలో ఒక్కటి కూడా వ్రాలదు. దేవుని అనుమతి లేకుండా నీ జీవితంలో ఏది జరగదు. చివరికి చెప్పాలంటే దేవుని అనుమతి లేకుండా నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా నేల రాలదు, లేఖనం సెలవిచ్చినటువంటి మాట. ఇలా మనం వెళ్తున్న మార్గంలో కొన్నిసార్లు చేదైన అనుభవాలు మనకు ఎదురైనప్పుడు ఆ చేదైన అనుభవాలు కూడా దేవుని అనుమతి లేకుండా రాలేదు. అఫ్కోర్స్ చేదు సైతానుగడ వలన కలిగి ఉండొచ్చు, అనుమతి దేవునిది ఉంది. అందుకని నేనంట, ఆ చేదైన అనుభవాలు గుండా మనం వెళ్ళేటప్పుడు, అయ్యా ఈ చేదును తాగటానికి కావలసిన కృప నాకు దయచేయి, దీన్ని భరించటానికి కావలసిన శక్తి నాకు దయచేయి, ఓర్పు దయచేయి అని ప్రార్థించాలి. కానీ ఓర్పును కోల్పోయి మానవ రీతిగా ఎప్పుడు ఎక్కడ మానుషికంగా మనం ప్రవర్తించకూడదు. భక్తుడైన దావీదు గారు మాట్లాడిన ఒక మాట, అది చదివినప్పుడు నా హృదయం పులకరించింది అని చెప్పటంలో సందేహం లేదు. అన్నా, మీ హృదయాన్ని పులకరించిన మాట ఏంటో చెప్పండి అంటారా? కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదో కీర్తన తొమ్మిదో చరణం చూడండి.
దాన్ని చేసినది నీవే కనుక
దానిని చేసినది నీవే గనుక
నోరు తెరవక నేను మౌనమైతిని.
నోరు తెరవక నేను మౌనినైతిని, నేను మౌనమైతిని. దాన్ని చేసినది నీవే గనుక
నీవే కనుక నోరు తెరవక నేను మౌనమైతిని.
నేను నోరు తెరవక మౌనినైతిని. ఒక సన్నివేశం చెప్తాను. అబ్షాలోము దావీదు కుమారుడు దావీదు మీద తిరుగుబాటు చేసి దావీదును చంపాలని ప్రయత్నం చేస్తే దావీదు అరణ్యానికి పారిపోతున్నాడు. వాస్తవంగా దావీదు అబ్షాలోమును చంపగలడు, కానీ సింహాసనం కొడుకు కొడుకును సింహాసనం కొరకు కొడుకును చంపాడు అన్న అపకీర్తి దావీదు ఎక్కడ మూటగట్టుకోవాల్సి వస్తుందోనని మౌనమైపోయి పారిపోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఏదో అంటారు కదా, అదే సమయంలో షిమి అనే వ్యక్తి బెన్యామీను గోత్రానికి చెందినవాడు, సౌలుకు బంధువు. దావీదు వెళ్తా ఉంటే రాళ్ళు రువ్వుతూ దుమ్మెత్తి పోస్తూ శపిస్తున్నాడట. ఏమన్నాడు తెలుసా? చీ పో దుర్మార్గుడా, నీ పాపం, నువ్వు చేసిన పాపమే నీ తల మీదకి శిక్షగా వచ్చింది. సౌలుని చంపేవు కదా, సౌలు ఉసురు పోసుకున్నావు, సౌలుని చంపినందుకే నీకు ఈ కీడు కలిగిందని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని అడుగుతాను, సౌలును దావీదు చంపాడా? అసలు సౌలు చంపబడటంలో దావీదు పాత్ర ఎంతైనా ఉందా? లేదే. దావీదును చంప దావీదు సౌలును చంపలేదే. చంపకపోగా నేను సౌలును చంపాను అదేదో పెద్ద సాధించినట్లుగా అమాలేకీయుడు వచ్చి దావీదుకు చెప్తా ఏమనుకున్నాడు తెలుసా? నేను సౌలును చంపానంటే షహబాష్ అని భుజం తట్టి నా తల మీద కిరీటం పెడతాడు, బంగారు గొలుసిస్తాడు అని ఏదో ఆశపడి వచ్చాడు. నేను సౌలును చంపానని అమాలేకీయుడు అంటంతో యెహోవా చేత అభిషేకించబడిన వాడిని చంపటానికి నీకెంత ధైర్యం అని ఆ మరణ వార్త తీసుకొచ్చిన వాడికి బహుమానం ఇవ్వటం దేవుడు ఎరుగు. మరణ వార్త తీసుకొచ్చిన వాడిని చంపేశాడు దావీదు. చూశారా? అంటే సౌలు పట్ల ఎంత ప్రేమతో ఉన్నాడు. సౌలు పట్ల దావీదు అంత ప్రేమను పంచితే నిష్కారణంగా షిమి దావీదును దూషిస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నువ్వు ఎదుటివాడి కీడు చేయకపోయినా కొంతమంది నిన్ను అపార్థం చేసుకొని నీ మంచితనాన్ని గుర్తించక, నీ నమ్మకత్వాన్ని గుర్తించక నోటుకొచ్చినట్లుగా కొందరు నిన్ను దూషిస్తూ ఉంటారు. భయపడకో, కలవరపడకో. అయ్యా నేను వాళ్ళని ఏమనలేదే, నేను ఆ తప్పు చేయలేదే, ఎందుకయ్యా వాళ్ళు ఇట్లా నన్ను దూషిస్తున్నారు, ఇది నా జీవితంలోనే ఇలా జరుగుతుందా అని అనుకుంటున్నావా? తమ్ముడా, నీ జీవితంలోనే కాదు, మన పితరుడైన దావీదు జీవితంలో జరగలేదా? జరిగింది. ఇప్పుడు అలా జరిగితే దావీదు ఏం చేశాడు చూడండి. సమూయేలు రెండవ గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి.
సెరూయా కుమారుడైన అబీషై,
సెరూయా కుమారుడైన అబీషై, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడవను
ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడవును రాజవు రాజ రాజవునగు నిన్ను శపింపనేలా, నీ చిత్తమైతే నేను వానిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చేదనను.
రాజుగు నిన్ను శపింపనేలా, నీ చిత్తమైతే వానిని చారబోయి వాని తల ఛేదించి వచ్చేదని నేను. విన్నారా?
అందుకు రా
విన్నారా? దావీదుతో అరు అబీషై తన మేనల్లుడు మాట్లాడుతున్న మాట, మామయ్య నువ్వు సెలవిచ్చే అని లేపేసేస్తాం, అటు భూమి మీద కొండ చంపేసేస్తాం అని ఆ అబీషై ఈ వ్యక్తిని గురించి మాట్లాడితే దావీదు అన్న మాట ఆశ్చర్యం. ఆ చదవండి.
అందుకు రాజు సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు?
అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు?
వానిని శపింపనీయుడి.
వాణ్ణి శపింపనీయుడి.
దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా,
దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా.
నీవు దావీదును శపింపమని యెహోవా
ఏంటేంటేంటేంటి? దావీదును శపించమని షిమీకి ఎవరు సెలవిచ్చారట?
యెహోవా
అంటే చూడండి, షిమీ తనంతట తాను రాలేదంట.
యెహోవా చిత్తము లేనిదే
యెహోవా సెలవీయగా
విన్నారా? యెహోవా సెలవిచ్చాడు కాబట్టి షిమీ నా మీదకి వచ్చి నన్ను శపిస్తున్నాడు. మన కళ్ళ ముందు షిమీ కనపడుతున్నాడు, కానీ దీని వెనుక ఎవరి సెలవు ఉంది?
యెహోవా.
యెహోవా సెలవు.
యెహోవా సెలవిచ్చాడు కనుక అతడు వచ్చి నన్ను శపిస్తున్నాడు. శపించనీయండి. తర్వాత మాట శపించనీయుడి అని చూడండి. అసలు దావీదు పలికిన మాట
దావీదు శపింప దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా, నీవు ఈలాగున ఎందుకు చేయుచున్నావని
సెలవీయగా నీవు ఎలాగున ఎందుకు చేయుచున్నావని
ఆక్షేపణ చేయగల వాడెవడని చెప్పి
ఆక్షేపణ చేయగలవాడు ఎవడని చెప్పి
అబీషైతోనూ తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే
నా కడుపున పుట్టిన నా కుమారుడే
నా ప్రాణము తీయుచుచుండగా
నా ప్రాణము తీయజూచుచుండగా
ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారం చేయుట ఏమి ఆశ్చర్యము? వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనుక
యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనుక
వానిని శపింపనీయుడి. యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో,
యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో.
వాడు పని వాడు పలికిన శాపమునకు బదులుగా నా యెహోవా నాకు మేలు చేయునేమో.
అమెన్ అమెన్.
ఆమేన్.
చూసారా చూసారా? యెహోవా సెలవిచ్చాడు కాబట్టి వచ్చి దూషిస్తున్నాడు. దూషించనే ఆ దూషణ మాటలు దేవుడు విని నా శ్రమను చూసి ఆ కీడును దేవుడు మేలుగా మారుస్తాడేమో, సెలవిచ్చిన వాడు దేవుడు అని దేవునికి తను తాను ఎలా అప్పగించుకుంటున్నాడో చూడండి. తమ్ముడు చెల్లి, కొన్నిసార్లు నీ జీవితంలో కూడా నిష్కారణంగా నీ భర్తే కొన్నిసార్లు నీ మీద కాలు దువ్వుతాడు. నా భర్త కోపిస్తోడండి అని భర్తను చూడుకో. నేనంట, నీ భర్త నీ మీదకు వచ్చాడంటే దేవుని సెలవు లేకుండా వచ్చాడా చెప్పండి? నా భార్య గయ్యాలిదండి అని అంటున్నావా? నేనంటాను, దేవుని అనుమతి లేకుండా నీ భార్య నీ మీద నోరు పారేసుకుంటుందా? ఎందుకు ఎలాంటి ప్రతికూల పరిస్థితులు నీ చుట్టూతా ఉన్నాయో తెలుసా? నువ్వెంత ఓర్పువంతుడివో నీ ఓర్పును పరీక్షించటానికి. నేనంట, నిందించేవాడు ఉంటేనే కదా, శపించేవాడు ఉంటేనే కదా, దూషించేవాడు ఉంటేనే కదా నువ్వెంత ఓర్పువంతుడివో నీకు తెలిసేది. నీ ఓర్పును పరీక్షించటానికి కొంతమందిని దేవుడే నీ జీవితంలో అనుమతించి దూషణ, ఎస్ దూషణకరమైన మాటలు అనేటట్లుగా చేస్తాడు. దావీదులాగా నువ్వు మౌనంగా వెళ్ళిపో. దావీదు యెహోవా సెలవు లేనిదే అతడు ఎలా నన్ను దూషిస్తాడు, దూషించనే అని ఎంత ఓర్చుకుంటూ దైవ సన్నిధిలో వెళ్ళాడో ఆలోచిస్తే ఆశ్చర్యం వేయక మానదు. రైట్? నీ జీవితంలో కూడా ఒకటి గ్రహించు, నేను దూషించేవాడిని నువ్వు చూడొద్దు.
దేవుని సెలవు లేకుండా ఇతడు దూషించడు కదా. దేవా, ఈ దూషణల మధ్యలో ఓర్చుకునే కృప నాకు దయచేయి, భరించే శక్తి నాకు దయచేయి, సహించే శక్తి నాకు దయచేయి అని ఓర్పు కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. కానీ మాటకు ప్రతి మాట పొరపాటును నువ్వు మాట్లాడొద్దు. నేనంట, షిమి దావీదును దూషించాడు కదా, దూషణకు గురైపోయిన దావీదు బ్రతుకు నిజంగా దూషణ పాలైపోయిందా? ఆ దూషించబడిన దావీదే మరలా సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ దూషించబడిన దావీదే మరలా సింహాసనం మీద కూర్చొని రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటే షిమి దావీదు కాళ్ళ దగ్గరకు వచ్చి పడ్డాడు. దావీదు ప్రాణభిక్ష పెడితే గాని షిమి బ్రతికాడు. విన్నారా? వాక్యం వింటున్న నీ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా తమ్ముడు చెల్లి ఎప్పుడు ఓర్పుతో బ్రతుకు. మీరు అనొచ్చు, అన్నయ్య ఓర్పు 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 అంటారు, ఎంతకాలం ఓర్చుకునేవు అన్నయ్య అని అంటారు కదా. నేనంటా ఈ మాట, ఓర్పు అనే విత్తనం చేదుగా ఉంటుంది కానీ అది ఇచ్చే ఫలాలు మాత్రం మాధుర్యంగా ఉంటాయి. ఎక్కడ నువ్వు ఓర్చుకున్నావో అక్కడే నీ బ్రతుకులు నీకు గొప్ప ప్రతిఫలం దేవుడు అనుగ్రహించటం ప్రారంభిస్తాడు. దావీదు ఎంత ఓర్చుకున్నాడో చూడండి, రాజయ్యి మౌనం అయిపోయాడు. నేనంట, అసలు ఓర్పులో దావీదుకు మించి ఓర్పుకు మార్గదర్శి, ఓర్పుకు డెఫినేషన్, ఓర్పుకు నిలువుటద్దం, ఓర్పుకు ప్రతిరూపం ఎవరు చెప్పండి? ఇంకెవరు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. యేసు క్రీస్తు వారి గురించి బైబిల్లో రాయబడిన ఓ దివ్యమైన మాట చూడండి. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనం.
అతడు దౌర్జన్యము నొందెను,
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు.
బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు
వదకు తేబడు గొర్రెపిల్లయు
బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు
బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
అతడు అతడు అంటారు. ఎవరతడు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని గూర్చి రాయబడిన దివ్యమైన మాట వ్రాయబడటమే కాదు, లిటరల్గా అది జరిగింది. ప్రభు దౌర్జన్యము నొందాడు. దేవుని మీద ప్రజలు దౌర్జన్యం చేశారు, బాధించారు. అద్భుతం తెలుసా? బాధించిన, దౌర్జన్యం చేసిన ఆయన నోరు తెరవలేదు. బైబిల్లో రాయబడిన మాట, కసాయి వాని ఎదుట గొర్రె మౌనముగా ఉన్నట్లు యేసుక్రీస్తు వారు మౌనం అయిపోయారు. ఎంత దౌర్జన్యం చేశారు!
గడ్డం పట్టుకొని లాగారు, ముఖం మీద ఉమ్మి వేశారు, వీపు మీద పిడిగుద్దులు గుద్దారు, శరీరాన్ని నాగటి సాళ్ళు దున్నినట్లుగా దున్నారు. నేనంట, ఉమ్మివేసింది ఆ వ్యక్తి తనంతట తాను ఉమ్మివేశాడా? దేవుని అనుమతితోనే జరిగిందా? చెప్పండి. ఆ కొరడా దెబ్బలు దేవుని అనుమతితో జరిగినాయా? ఆ కొరడా కొట్టేవాడు తనంతట తానే కొట్టాడా? మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణేల కేసైన అమ్మారు కదా, అది తండ్రి అయిన దేవుని అనుమతితోనే జరిగిందా? యూదా తనంతట తానే తనంతట తానే జరిగించాడా? యేసయ్య తల మీద మొండ్ల కిరీటం పెట్టడం రోమా సైనికులు వారంతట వాళ్ళే పెట్టారా? నేను మిమ్మల్ని అడుగుతా, ఇది తండ్రి అనుమతించాడా? యేసుక్రీస్తు వారు సిలువ వేయబడటం, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడటం ఇది తండ్రి అనుమతితోనే జరిగిందా? వాళ్ళంతటా వాళ్ళు చేశారా? అందుకనే మనం మూలవాక్యం చదువుకున్నాం కదా, ముప్పై తొమ్మిది తొమ్మిది, దాన్ని చేసినది నీవే గనుక నేను నోరు తెరవక నేను మాటలాడక మౌనినైతిని, దానిని చేసినది నీవే గనుక.
మౌనం
ఎస్, ఇస్కరియోతు యూదాను అనుమతించింది దేవుడే, కొరడాలను అనుమతించింది దేవుడే, ముళ్ళను అనుమతించింది దేవుడే, అవమానం అనుమతించింది దేవుడే, తిరస్కారాన్ని అనుమతించింది దేవుడే. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా సిలువను కొన్నిసార్లు దేవుడు అనుమతిస్తాడు. నిందలనే సిలువ, అవమానాలనే సిలువ, తృణీకారాలనే సిలువ, నిందలనే సిలువ, ఎగతాళనే సిలువ, దెబ్బలనే సిలువ, దౌర్జన్యమనే సిలువ, బాధించే వ్యక్తులనే సిలువ, వీటన్నిటినీ ప్రభుని జీవితంలో అనుమతిస్తాడు. ఏం చేద్దాం మరి? దాన్ని అనుమతించింది నీవే కనుక నేను మాటలాడక మౌనినైతిని.
మౌనం.
మౌనంగా వెళ్ళిపో, ఓర్పుతో వెళ్ళిపో. యేసయ్య అలా మౌనంగా ఉండి అలా మౌనంగా ఉండి వధకు సిద్ధమైన గొర్రెపిల్లలాగా నోరు తెరవకుండా మౌనంగా ఉన్నందువల్ల యేసయ్య మౌనం ఏం చేసిందో చూడండి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
మీరు సిలువ వేసి ఈ యేసుని దేవుడు ప్రభువుగా ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువ వేసి ఆమేన్. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. యేసయ్యను వాళ్ళు సిలువ వేశారు. యేసయ్య ఓర్పును చూసి పరలోకపు తండ్రి ప్రపంచానికి ప్రభువుగా చేశాడు. వాళ్ళేమో ఇజ్రాయేలు దేశం నువ్వు వద్దయ్యా మాకు ప్రభు అని తృణీకరిస్తే, యేసయ్యని ఇశ్రాయేలు దేశానికే కాదు నూట తొంభై ఒక్క దేశాలు ఉన్నాయంటామే, ప్రపంచానికి ప్రభు యేసయ్య అంటారు కదా, నేను మృతుడనైతిని కానీ యుగాయుగములు సజీవుడనై ఉన్నాను, పరలోకము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా యొద్ద ఉన్నాయి.
భూమి యందు పరలోకమందు నాకు సర్వాధికారం ఇవ్వబడ్డాయి. ఆయన ప్రభువు, బా ప్రభువుగా లేవనెత్తబడ్డారు. ఎందుకో తెలుసా? ఆ ఓర్పును బట్టి. తమ్ముడు, చెల్లి, ఎక్కడ ఓర్చుకుంటావో, ఎక్కడ ఓర్పుతో వెళ్తావో, ఎక్కడ భరించే శక్తితో నువ్వు దేవుని సన్నిధిలో సాగుతావో అక్కడే ప్రభుత్వం చేసేవాడిగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. ప్రభువుగా దేవుడు నిన్ను అభిషేకించి ఓ ప్రత్యేకమైన రీతిలో ఆ స్థలాల్లో నిన్ను ఊరేగించడం దేవుడు ప్రారంభిస్తాడు. మీకు ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్పమంటారా? యేసుక్రీస్తు వారిని యెరూషలేం పట్టణస్థులు, ఇజ్రాయిల్ దేశస్థులు సిలువ వేస్తే, రాగల కాలంలో ఏ స్థలంలో సిలువ వేయబడ్డారో ప్రభువారు వెయ్యేండ్లు యెరూషలేమును ముఖ్య కేంద్రంగా చేసుకొని ప్రపంచాన్ని వెయ్యి సంవత్సరాలు ప్రభువారు పరిపాలన చేయబోతున్నారు. యెరూషలేములోనే యేసయ్య రాజుగా ఎందుకు సింహాసనం? ఎస్, యెరూషలేములోనే యేసుక్రీస్తు వారు ఎందుకు సింహాసనాసీనుడే ప్రపంచాన్ని పరిపాలన చేయబోతున్నారు తెలుసా? ఒకప్పుడు యెరూషలేం పట్టణం యేసయ్యను వెలివేసింది. ఎక్కడ వెలివేయబడ్డాడో అక్కడే మహారాజులాగా ఊరేగించబడుతున్నాడు. నా ప్రభు పిల్లరా, ఎక్కడ అవమానపరచబడతావో, ఎక్కడ నిందించబడతావో, ఎక్కడ ఓర్పుతో వెళ్తావో అక్కడే ఖ్యాతి, మంచి పేరు దేవుడిని కలుగు చేస్తాడు. మరిచిపోకు. తృణీకరించబడిన చోటే మూలకు తలరాయిగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. మరిచిపోకు. వెలివేయబడిన అన్నల మధ్యలో యోసేపును మహారాజులాగా నిలవబెట్టలేదా? నిందించబడిన ఐగుప్తులోనే యోసేపును చక్రవర్తిగా దేవుడు ఊరేగించలేదా? వెలివేయబడిన స్థలాలలోనే మన పితరులను దేవుడు ఆశీర్వదిస్తూ రాలేదా? యేసయ్య యెరూషలేమునే ముఖ్య కేంద్రంగా ఎందుకు చేసుకున్నాడంటే, బాధ నొందిన చోటే భాగ్యవంతునిగా మార్చే దేవుడు యెరూషలేములోనే ప్రభువుగా, మరలా అడుగుతా, ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేయబోతున్నాడు? యేసయ్య శ్రమ అనుభవించింది మూడున్నర సంవత్సరాలు, లేదు ముప్పై మూడున్నర సంవత్సరాలు. కానీ రాజుగా ఊరేగించబడేది భూమి మీద వెయ్యి సంవత్సరాలు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎక్కడా, వెయ్యి సంవత్సరాలు ఎక్కడా? ఇంకోసారి అడగమంటారా? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎక్కడా, వెయ్యి సంవత్సరాలు ఎక్కడా? నీ శ్రమకు మించిన మహిమ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఓర్పుతో వెళ్ళిపో, సహనంతో వెళ్ళిపో. జీవితంలో కొంతమంది నిన్ను దూషిస్తూ మాట్లాడినప్పుడు దేవుని అనుమతి లేకుండా ఈ వ్యక్తి నన్ను దూషించడు కదా, అనుమతించింది దేవుడే కాబట్టి దావీదు అంటాడు, నేను చెవిటివాడైనట్టు వినకయున్నాను, మోగవాడైనట్టు మాట్లాడకయున్నాను. మౌనంగా వెళ్ళిపో. నీ మౌనానికి ఓర్పుకు తగిన గొప్ప ప్రతిఫలం నిశ్చయంగా నీ దేవుడు ఈ దినమే నీ ఒడిలో వేయునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన. మన మధ్యలో ఉన్న సహోదరులు రావు గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తుతి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేలాది దూతలతో నిత్యము స్తుతింపబడుతున్న ఘనమైన దేవా, నీకే వందనములు స్తోత్రాలు తండ్రి ప్రభా. ప్రభా నీకే వందనాలు తండ్రి ప్రభా. తండ్రి ప్రభా, మేము ఓర్పు సహనాన్ని తండ్రి నేర్చుకుని ప్రభా నిన్ను పోలి జీవించే కృపను మాకు దయచేసినందుకు నీకే వందనములు స్తోత్రాలు తండ్రి ప్రభా.
ఆమేన్, ఆమేన్.
నీ యొక్క దైవజనుడి ద్వారా తండ్రి ప్రభా మాకు ప్రభా మంచి వాక్యాన్ని విత్తబడి ఉన్నారు. ఏ రకంగా ఉండాలి తండ్రి ప్రభా, ఏ రకంగా నడుచుకోవాలి తండ్రి, ఓర్పుకి తండ్రి ప్రభా ఏదైతే నిదర్శనంగా ఉండాలో ప్రభా, ఓర్పు వెనకాల తండ్రి ప్రభా మీరిచ్చే ప్రతిఫలానికి ప్రభా మేము బాధ్యులమై ఉండటానికి నడుచుకునే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
ఎస్.
యెహోవా దేవా నీకే వందనాలు తండ్రి ప్రభా, నీకే స్తోత్రాలు తండ్రి, నీకే వందనములు తండ్రి ప్రభా. ప్రభా ఓర్పు కలిగి నడి ప్రభా నడుచుకోవడానికి కృపను దయచేయండి తండ్రి ప్రభా. కష్టం వెనకాల సుఖాన్ని దయచేసే దేవుడు తండ్రి ప్రభా, నీకే వందనములు స్తోత్రాలు తండ్రి ప్రభా. మీరు తండ్రి ప్రభా ముప్పై మూడు ముప్పై మూడు మూడు సంవత్సరాల తండ్రి ప్రభా మీరు పరిచర్య చేసిన తర్వాత వెయ్యేళ్ల పరిపాలనకు ప్రభా ఎట్టి ఎట్టి పరిస్థితి ఎట్టి విధంగా మీరు ఉన్నారో అట్టి రకంగా ప్రభా మేము నడుచుకోవడానికి కృపను దయచేయండి తండ్రి ప్రభా. యెహోవా దేవా నీకే స్తోత్రాలు తండ్రి ప్రభా. ఈ వాక్యము ద్వారా మేము కట్టబడి నడుచుకునే కృపను దయచేస్తారని యొక్క చిన్ని ప్రార్థన నీ సన్నిధి చేరిందని నమ్ముతూ త్వరలో రానైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Thank you, thank you.